పసుపు కొనటానికని వచ్చామండి. ఇంకా ముహూర్త టైం ఉంది, అందుకే వెయిట్ చేస్తున్నాం. పసుపు కొనేటప్పుడు పెద్ద ముత్తైదువులు వస్తారు, వాళ్ళు ముందుగా ఉన్నారు, మిగతా చిన్న వాళ్ళు వెనకాతలు ఉన్నాము. అబ్బాయి గాళ్ళలో పసుపు కొన్నారనుకోండి, కేజీ పసుపు కొమ్ములు, తర్వాత అర కేజీ పసుపు కొమ్ములు, జీలకర్ర 100 గ్రామ్స్, తర్వాత బెల్లం ఒక పావు కేజీ, అలానే పటిక బెల్లం. జీలకర్ర బెల్లం ఎందుకు అనుకుంటున్నారు? లగ్నం అప్పుడు తల మీద పెట్టుకుంటారు కదా జీలకర్ర బెల్లం, దాని గురించి అని ఇప్పుడే పసుపు కొనేటప్పుడే తీసేసుకుంటారు. కేజీ పసుపు కొమ్ములు ఆడించేస్తారు, అంటే ఇంట్లో దంచుతారు ఇంతకుముందు, ఇప్పుడైతే ఆడించేస్తున్నారు. మిగతా ఉన్న అర కేజీ కొమ్ములు ఎక్కడెక్కడ లగ్నం దగ్గర కాలగుల దగ్గర వాడతారు, అందుకు అట్టే పెడతారు. ఆ కేజీ పసుపులోనే ఒక పావు కేజీ కుంకుమ తయారు చేస్తారు, ముప్పావు కేజీ మామూలు పసుపు పౌడర్ రెడీ చేసుకుంటారు. ఇంకో విషయం మర్చిపోయాను, పెసలు కూడా కొంటారండి ఒక అర కేజీ. పసుపు దంచే ముందు బియ్యం కూడా ముడుపు కడతారండి. ఒక కేజీ పావు బియ్యము, పసుపు కొమ్ములు, చిల్లర కాయిన్స్ అన్నీ ఒక వైట్ క్లాత్లో కట్టేసి వినాయకుడికి సమర్పిస్తారు. అంతా సవ్యంగా జరిగిన తర్వాత ఆ స్వామికి ప్రసాదం వండి పెడతారు, లేదంటే ఏదైనా దేవస్థానం పుణ్యకార్యాలకు ఉపయోగించేస్తారు ఆ రైస్. పెసలు ఉన్నాయి కదండి, పెసలు వేయించి తిరగల్లో వేసి ఇసురుతారు. అంటే పైకి ఇసరడం కాదు, బౌల్లో వేసి ఇలా తిప్పుతూ ఉంటారు, అది బద్దలు అవుతాయి. అలాగా మనిషి ఒక పిడికుడు వేసి విసురుతారు. అవి మాత్రం పెళ్ళిలో దేనికి యూజ్ చేయరండి, పెసలు మంచిదని చల్లదనం అని అలా చేస్తారు. ఆ పెసలన్నీ లాస్ట్లో కుండలో పెట్టి ఏరుకెత్తాల ఇంటికి పంపిస్తారండి. అరిసెలు, పెసలు, అలాగే చిల్లర డబ్బులు, కొన్ని పసుపు కొమ్ములు వేసి.
డాన్స్ ఏంటి లక్క మరి చెప్తే వేస్తాము. అంటే ఇలా ఇలా అనాలా? అనండి అయితే. ఇప్పుడు అందరూ
కోలాటం బ్యాచ్.
అందరూ ఇలా ఇలా కొట్టడం కూడా చేస్తారు కదా, అది కూడా ఒక డాన్స్ లా ఉంటది. అలా కూడా
ఏదో క్లాప్స్ అయింది కదా.
ఇలా ఇలా కొడతారు కదా, అది అలా చేయండి. అది అది బాగుంటది.
అది ఎక్కుతుందా మరి ఆ పాట అందులో?
వీడియో తీస్తున్నారు కదా.
గవర్ కోంకమ్మ.
ఏమ రావే.
అటు వస్తారేంటి?
దాని మీద పెట్టి ఇలా చేయి. అలాగే. దీని చుట్టూ ఇలా తిరిగితే బాగుంటది. పట్టే ఇలాగా ఒక రౌండ్ అప్ అయ్యేలా.
అయితే రండి రా.
ఇలా క్రాస్, ఇలా క్రాస్ నిలబడండి.
ఇలా రౌండ్ గా నించొని ఇలా డాన్స్ చేద్దాం.
ఇలా చుట్టూ తిరగాలి
అలా తిరుగుతూ వెళ్ళాలి. చెయ్యి
దా నువ్వునా?
రామా, నువ్వు కూడా.
ఇంకా ఇంకా రా అక్క, జాయిన్ అవ్వు.
ఆగండి, మీతో సిగ్గు.
మార్చి స్టెప్.
చేతిలో ఉంటే
ఇంకొకటి ఇంకొకటి మారుతా. స్టిక్స్ ఉన్నాయి.
స్టిక్స్ లేవే.
స్టిక్స్ ఉంటే బాగుంటుంది.
ఉన్నాయి.
అది వెయ్యు, నీకు వచ్చు కదా.
చెప్పండి, మీరు చెప్పండి, మేము రండి.
వీడియో అవుతుంది.
చెప్పక ఇంకాని కాదు, ఇలా రౌండ్ చేస్తూ తిరుగుతూ చేస్తూ ఉంటే
అదే అదే ఇలా అనుకుంటూ
ఇలా అనుకుంటూ.
కానీ ప్లేస్ లేదు కదా.
ఇది వస్తుంది కదా.
మరి ఇదే.
లేదు మరి. అదే
అవును, అందుకే ఇలా చెప్పండి.
అయ్యి ఉంటే ఇలా
అలా అలా కొడతాం.
అత్త, తీసేయండి, రండి, మాతో పాటు వేయండి.
ఒక ఇద్దరు ఉండండి అక్కడ.
అలా స్టాచ్యూస్ లా ఉంటారు ఇద్దరు.
ఏ అమ్మ, వెయ్యవా?
చెప్తారు.
తిరగలేని వాళ్ళు అలా నిలబడండి.
మీరు ఇటు పట్టుకోండి.
రౌండ్ చేద్దామన్న వాళ్ళు రౌండ్ అవ్వండి, లేదు రౌండ్ అవ్వన్న వాళ్ళు అవి పట్టుకొని నిలబడండి.
రౌండ్
మనం ఇలా వాళ్ళందరూ ఎలా తిరగాలి?
అవుతుంది, డ్యాన్స్ అవుతుంది. అక్కడ ఇరుగ్గా ఉంది. అయిపోయింది, అప్పుడే బాగుంటుంది చాలు.
కదా.
ఇంకో సాంగ్ పెట్టండి.
సువ్వి సువ్వి సువ్వాల. ఏది?
అది కాదు, ఇంకోటి వస్తుంది మరి.
నా ఫోన్ ఎక్కడ పెట్టావు?
నా తెచ్చి
లేదు, ఇంకా స్కూల్లో వేయలేదు, ఇయర్ వేస్తాను.
ఎవరు? నేను తీస్తాను. ఏది? ఐటమ్స్ తీయు. తీసావా? ఇప్పుడు సూపర్ చెప్పండి.
అది అటు ఇటు తిరుగుతుంది.
అమ్మా అమ్మా, కామెడీ సూపర్.
కుమార్ అక్క, తీయండి.
హాయ్ చెప్పండి అందరూ. తాత హాయ్ చెప్పు. ఇందాక రిహార్సల్స్ అన్నమాట, వీడియో ఆన్ అవ్వలేదు. నేను అక్కడికి వెళ్ళి నొక్కితే ఫోటో వచ్చింది. నొక్కాను నొక్కాను. ఒరే ఇందాక రిహార్సల్స్ వీడియో నొక్కలేదురా ఇందాక నేను.
Two steps, two steps. Steps, steps, dance, dance.
పక్కన పెడతాం ఇవన్నీ
Wonderful, wonderful, my boy.
Bhavani గారు రమ్మనే.
ఫోన్ చేద్దాం.
ఫోన్.
ఏమైంది? అని అని ఫోటో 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 ఫోటో. దగ్గర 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 రావాలమ్మా, దగ్గర రావాలి.
స్వీట్ తినిపించు అక్క.
ఎక్కడ ఎక్కడ చూడు, ఎక్కడ చూడు.
మర్చిపోయావా?
తినిపించు, స్వీట్ స్వీట్.
బ్లాక్ అట, బ్లాక్ అంటే
Wonderful, super, marvelous.
ఆ బొట్టుకి.
అదే ఇందాక స్టేజ్ కడితే పబ్లిక్. ఓకే, చాలు చాలు.
అందరూ.